తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో 3 రోజుల పాటు జరగనున్న జ్యేష్ఠాభిషేకం ఉత్సవాలు నేటి నుండి వైభవంగా ప్రారంభమయ్యాయి. ప్రతి ఆషాఢ మాసంలో తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారికి జ్యేష్ఠాభిషేకం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా ఆదివారం ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి కైంకర్యాలు, శతకలశ స్వపనం, మహాశాంతి హోమం చేపట్టారు. ఆలయంలోని కళ్యాణ మండపంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారి ఉత్సవ మూర్తులకు స్వపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. అనంతరం స్వామివారి కవచాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి కవచాదివాసం చేశారు. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారు తిరుచిపై ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, ఆలయ deputy EO Shrimati VR Shanti, AEO Shri Munikrishna Reddy, అర్చకులు తదితర అధికారులు పాల్గొన్నారు.